Hi friends, welcome to Ammu and Amma channel అండి. చూడండి, మనము రేపు కద్దు కీర్ చేస్తున్నామండి, అంటే సొరకాయ హల్వా చేస్తున్నామండి. చూడండి, మనకి ఏరే వాళ్ళు అయితే ఆర్డర్ చెప్పేసినారండి. త్రీ కేజెస్ స్వీట్ కావాలక్క మాకని. త్రీ కేజెస్ స్వీట్ కండి ఇవి. నేను ఆరు కేజీస్ సొరకాయలు అయితే తీసుకున్నానండి. చూసారు కదా, ఆరు కేజీలు సొరకాయలు తీసుకున్నాం మనము. సొరకాయ వచ్చేసి లేతగా ఉండాలండి. ఇలా అంటే మనకి తోలు ఊడిపోవాలి. చూసారు కదా, ఇలా ఇలా లేతకాయలు అయితే తీసుకోవాలండి. ఆరు కేజీలు తీసుకున్నా మనం పొట్టి తీసి అంతా తురిమేస్తే మనకి మూడు కేజీలు వస్తుంది. మూడు కేజీల హల్వాకి మనము చూడండి, మనము టూ కేజీస్ చక్కెర అయితే తీసుకోవాలండి. ఈ రెండు కేజీలు చక్కెర తీసుకున్నానండి నేను. ఒక కప్పు చూడండి జీడిపప్పు తీసుకున్నా, ఒక కప్పు వచ్చేసి బాదం పప్పు తీసుకున్నానండి. ఫ్లేవర్ కోసం ఇలాచి తీసుకున్న, నెయ్యి అండి. మనం ఏ కప్పుతో అయితే డ్రై ఫ్రూట్ చేసుకున్నామో అదే కప్పుతో వన్ అండ్ హాఫ్ కప్పు అయితే నెయ్యి పడుతుంది. నెయ్యి తీసుకున్నానండి నేను. చూసారు కదండి, నాకు చాలామంది కామెంట్స్ అయితే పెడుతున్నారండి, అక్క మీరు ఈ వంటలన్నీ ఏం చేస్తున్నారని అడిగినారండి. నేను ఎప్పటి నుంచో చెప్పాలి ఆ విషయం, ఇప్పుడు మీరు అడిగినారు కాబట్టి చెప్తున్నానండి. మాకు చిన్న హోటల్ అయితే రన్ అవుతుంది. అప్పుడు మాకు హోటల్ ఉందండి, ఫుడ్ హోటళ్ళు అన్నీ చేస్తున్నాము. మాకు పాత కస్టమర్ అయితే వాళ్ళు ఆర్డర్ ఇస్తారు. ఇప్పుడు కూడా మాకు మా చిన్న పాపకి హెల్త్ బాగలేక మేమైతే ఆ అంగడి అయితే తీసేసినామండి. ఇంకా అప్పుడప్పుడు మాకు టైం ఉన్నప్పుడు ఎవరైనా పాత కస్టమర్ మాకు ఆర్డర్ ఇస్తే కనుక ఇంకా అన్నీ మేము బిర్యానీ కానించి రైస్ అన్నీ ఫుడ్ చేసిస్తామండి. టిఫిన్ కూడా చేసిస్తాము. ఇలా మనకు తెలిసిన వాళ్ళు పాత వాళ్ళు అయితే చెప్తే నేను టైం ఉన్నప్పుడు అయితే వాళ్ళకి చేసిస్తానండి. అంతేనండి. మీరు ఏం చేస్తున్నారక్క ఫుడ్ అని అడిగినారు కండి, మంచి క్వశ్చన్. చూసారు కదండి, మన ఫుల్ వీడియో వచ్చేసి రేపు మనము ఈ కీరు, ఈ పాయసం ఎలా చేయాలో, ఇది సారీ అండి, ఇది ఎలా చేయాలో మనము పొద్దుటైతే పాయసం కాదండి. చూసారు కదండి హల్వా ఎలా చేయాలో మనం కద్దు హల్వా పొద్దున్న అయితే నేను ఫుల్ వీడియోలో పెట్టేస్తాను. మీకు కనుక నచ్చితే మన ఛానల్కు ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.